అంగరంగ వైభవంగా హనుమాన్ జయంతి వేడుకలు మన హైదరాబాద్లో. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలాగున్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హైదరాబాదులో హనుమాన్ జయంతి వేడుకలు అయితే అంగరంగ వైభవంగా అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే సీతమ్మ వారు, రాముల వారు, లక్ష్మణ వారు, అలాగే పక్కనే ఆంజనేయ స్వామి వారు అయితే విగ్రహాలు పెట్టి అయితే మంచి షర్ట్ అయితే వేయడం జరిగింది. మీరు ఇక్కడ ఆంజనేయ స్వామిని చూస్తే మాత్రం హనుమాన్ జయంతి సందర్భంగా మంచి విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు. చాలా కలర్ఫుల్గా హనుమాన్ హనుమంతుడైతే చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అలాగే సాయిబాబా విగ్రహం కూడా పెట్టారు. ఇక్కడ వేలల్లో భక్తులైతే వచ్చి చూసి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ అన్నదానం కూడా చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా వేశారు ఈ షర్ట్ అయితే, మామూలుగా లేదు. హనుమాన్ జయంతి వేడుకలు ఎంత అంగరంగ వైభవంగా జరుపుతారని చెప్పి నేను కూడా ఎప్పుడూ అయితే అనుకోలేదు. హైదరాబాద్లో ఎంత అద్భుతంగా జరుగుతుందని చెప్పి నేను ఫస్ట్ టైం అయితే హనుమాన్ జయంతి వేడుకలు అయితే చూడడం జరిగింది. హైదరాబాద్లో ఎప్పుడు ఏ పండగైనా సరే అద్భుతంగా అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరందరూ ఎప్పుడైనా ఇటువంటివి చూసి ఉంటే నా కామెంట్లు అయితే కామెంట్ చేయండి. చాలా అద్భుతంగా చేస్తారు ఏ పండగ అయినా. అలాగే హనుమాన్ జయంతి వేడుకలు ఎంత అద్భుతంగా జరపడం, హనుమాన్ జయంతి వేడుకలు నేను దగ్గరుండి అయితే వీక్షించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే నాకు ఒక ఆలోచనతో ఈ వీడియో తీసి అందరికీ చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసి నన్ను ఆదరించి నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని మీ అందరికీ మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.